Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూతురు, ఆ పార్టీ mlc kavitha ఎపిసోడ్ ఇప్పుడప్పుడే చల్లనే పరిస్థితి కనిపించట్లేదు. ఆమె ఫైరింగ్ మోడ్ నుంచి కూడా పక్కకు జరిగినట్టుగా కూడా మనకు కనిపించట్లేదు. తెలంగాణ జాగృతికి సంబంధించిన యునైటెడ్ పూలే ఫ్రంట్ను ఆమె పటిష్టం చేస్తున్నట్టుగా కనబడుతోంది. యునైటెడ్ పూలే ఫ్రంట్ యూపీఎఫ్కు కొత్త కమిటీని వేశారు. అలాగే తెలంగాణ జాగృతికి సంబంధించిన కొత్త కార్యాలయాన్ని ప్రారంభించారు. అలాగే జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా ఆమె తన ఆఫీస్లో తెలంగాణ జాగృతి కార్యాలయంలో తెలంగాణ జాగృతి జెండాను, అలాగే త్రివర్ణ పతాకాన్ని, జాతీయ పతాకాన్ని, ఈ రెండింటిని కూడా ఆమె ఆవిష్కరించారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే kavitha ఇప్పుడప్పుడే ఎక్కడ కూడా వెనుకడుగు వేసే పరిస్థితి లేదని అర్థమవుతోంది. ఆమె ఏ మాటలైతే మాట్లాడుతూ వచ్చారో, ఆమె ఏ వ్యాఖ్యలైతే చేస్తూ వచ్చారో వాటికి ఆమె కట్టుబడి ఉన్నట్టుగా కూడా కనబడుతోంది. ఆమె మాట్లాడిన విషయాలు అంటే సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయామనే మాట ఆయన తండ్రి కేసీఆర్కు సూటిగా తగిలిన విషయం మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో అంటే ఈ సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాము అనే కామెంట్స్కు ముందే ఆమె మే రెండున ఒక లేఖను తండ్రికి రాసిన విషయం మనకు తెలుసు, మనం చర్చిస్తూ వస్తున్నాం. ఆ లేఖ ఆ తర్వాత లీక్ కావడం, అందులోని సారాంశం అంతా కూడా బయటకు రావడం, ఆ లేఖను ఎవరు లీక్ చేశారంటూ kavitha డిమాండ్ చేయడం, ఆ లేఖను ఎవరు లీక్ చేశారో చెప్పలేని ఒక నిస్సహాయత స్థితిలో బీఆర్ఎస్ పార్టీ పడిపోవడం, ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. సో ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారుతున్నట్టు కనబడుతుంది. kavitha ఎపిసోడ్ బీఆర్ఎస్ పార్టీలో ఒక అనిశ్చితిని తీసుకొచ్చింది. బీఆర్ఎస్ పార్టీలో ఒక గందరగోళాన్ని సృష్టించింది. బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో ఒక అయోమయం కొనసాగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు B R S party working president K T R kavithaకు సంబంధించి kavitha చేసిన కామెంట్స్ పైన, అంటే కేసీఆర్ దేవుడే కానీ ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయంటూ ఆమె చేసిన కామెంట్స్ పైన కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు, కేటీఆర్ దాన్ని చాలా చిన్న విషయంగా తోసిపుచ్చిన వైఖరి, ఇదంతా కూడా మనం గమనించాం. ఆయన మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించినప్పుడు kavitha లేఖ పైన స్పందించడానికి ఆయన నిరాకరించినట్టుగా కనబడింది, ఆల్మోస్ట్ నిరాకరించినట్టుగా కనబడింది. అట్లాగే ఆమె ఏదైతే దేవుడు దయ్యాలు అనే వ్యాఖ్యలు చేశారో దానిపైన కూడా ఆయన స్పష్టంగా జవాబు ఇవ్వలేని పరిస్థితిలో ఉండిపోయాడు. సరే, ఆయన తర్వాత అక్కడ విదేశాల్లో భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ వేడుకల్లో ఆయన చాలా బిజీ అయిపోయిన విషయం మనకు తెలుసు. రేపు మాపో ఆయన హైదరాబాద్కు చేరుకునే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత బహుశా ఈ ఫ్యామిలీ సమావేశం అనేది జరిగే అవకాశం ఉందా? కేసీఆర్, కేటీఆర్, kavitha, హరీష్ ఈ వీళ్ళందరినీ కూర్చోబెట్టి కేసీఆర్ మాట్లాడే అవకాశం ఉందా? అట్లాగే kavitha లేవనెత్తిన అంశాలు, kavitha మాట్లాడుతున్న విషయాలు, వీటిపైన చర్చ జరిగే అవకాశం ఉందా? లేక kavithaను పూర్తిగా బయటకు పంపడానికి సంబంధించిన విషయం పైనే కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉందా? నిజానికి kavitha మాట్లాడారు కనుక ఆమె పైన ఇప్పటిదాకా ఏ రకమైన నిర్ణయం తీసుకోనట్టుగా కనిపిస్తోంది. అదర్వైజ్ మరొకరు ఎవరైనా ఇటువంటి విషయాలు మాట్లాడి ఉంటే సామాజిక న్యాయ సామాజిక న్యాయం కావచ్చు, సామాజిక తెలంగాణ కావచ్చు, లేకపోతే వరంగల్ సభ జరిగిన తీరు కావచ్చు, ఆ సభలో కేసీఆర్ ప్రసంగం పెద్దగా ఆకట్టుకోలేదని వచ్చిన విమర్శలు కావచ్చు, లేకుంటే అదే అంటే బీసీల గురించి, ఎస్సీల గురించి ఇతర అంశాలు ఏవైతే కేసీఆర్ ప్రస్తావించలేదో దాన్ని kavitha గారు పాయింట్అవుట్ చేశారు కనుక ఇప్పుడు అది తెలంగాణలో దుమారంగా మారిన విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు కేసీఆర్ ఏ రకంగా ఈ మొత్తం సమస్యను పరిష్కరిస్తారన్న దానిపైన ఒక ఉత్కంఠ కొనసాగుతోంది. ఇక kavitha ఎపిసోడ్ మొత్తంగా కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేడు నెలలు కావస్తుంది. ఈ పదిహేడు నెలల్లో ప్రభుత్వం కొన్ని హామీలను నెరవేర్చకపోవడమో, లేదా కొన్ని కొన్ని హామీలను ఆలస్యంగా అమలు చేస్తుండడమో, ఆర్థిక సంక్షోభం రీత్యా ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొంత ఆచితూచి అడుగులేస్తున్న నేపథ్యంలో సహజంగానే ప్రభ ప్రజల్లో అట్లాగే వివిధ సంక్షేమ కార్యక్రమాల లబ్ధిదారుల్లో కొంత వ్యతిరేకత ఉండే అవకాశం ఉంది, కొంత వ్యతిరేకత కనిపిస్తోంది. కానీ ఆ వ్యతిరేకత కావచ్చు, లేకుంటే ఇతరత్ర విషయాలు ఏమైనా కావచ్చు, వాటన్నింటినీ కూడా ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో kavitha ఎపిసోడ్ కంప్లీట్గా మొత్తం డైమెన్షన్నే మార్చేసింది. kavitha ఎపిసోడ్ మొత్తం తెలంగాణ రాజకీయాల దిశను మార్చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. సరే, kavitha ప్రభావం ఎంత ఉంటుంది, ఆ పార్టీ పైన ఎంత ప్రభావం చూపే అవకాశం ఉంది, ఆమె వెనుక ఎవరెవరు ర్యాలీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఆమె మాట్లాడుతున్న ఏదైతే కాంటెక్స్ట్ ఉందో, సామాజిక తెలంగాణ అని ఉందో, ఆ నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన పార్టీ నాయకులు కావచ్చు, పార్టీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, లేకుంటే పార్టీ మాజీ ఇతర నాయకులు, ప్రముఖ నాయకులు కావచ్చు, జిల్లా స్థాయి, అసెంబ్లీ నియోజకవర్గాల స్థాయి, పార్లమెంటు నియోజకవర్గాల స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంద వాళ్ళలో ఎంతమంది ఆమె వైపు ఆకర్షించే అవకాశం ఉంది, ఆమె వాళ్ళను ఆకర్షించే అవకాశం ఉంది. సో కేవలం తెలంగాణ జాగృతి అంటే ఈ పొలిటికల్ పోలరైజేషన్ జరిగే అవకాశం ఉందా లేదా అనే ప్రశ్నలు ఒకటి ఉన్నాయి. అయితే తాజాగా ఆదివారం నాడు కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలామంది మంత్రులతో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో కూడా kavitha ఎపిసోడ్ చర్చకు రావడం చాలా కీలకమైన అంశం. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మంత్రులు సమావేశమైనప్పుడు జూన్ ఐదున తలపెట్టిన క్యాబినెట్ సమావేశం, అందులో మాట్లాడవలసిన ఇష్యూస్, అందులో చర్చించాల్సిన అంశాలు, ఇతర అంశాలు, అట్లాగే జూన్ రెండున అంటే ఇవాళ రాష్ట్ర అవతరణకు సంబంధించిన కార్యక్రమాలు, వీటిపైన ఒక రివ్యూ జరిగింది. ఆ రివ్యూలో కూడా kavitha ఎపిసోడ్ ప్రధానంగా చర్చకు వచ్చింది. ఈ చర్చకు వచ్చినప్పుడు, kavitha ఎపిసోడ్ చర్చకు వచ్చినప్పుడు చాలామంది మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియజేసింది ఏంటంటే, బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీలు వేరువేరు కాదు, ఈ రెండు పార్టీలు సిద్ధాంతాల రీత్యా భావజాల రీత్యా వేరువేరైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం వరకు ఈ ఈ పర్టికులర్ డొమైన్లో అంటే తెలంగాణ టెరైన్లో ఈ రెండు పార్టీలు ఒకటే అనే అంశం ప్రజల్లో బలంగా వెళ్ళిపోయింది. ప్రజల్లో చాలా అంటే ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా నాటుకుపోయిందని కూడా కొంతమంది మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే తెలంగాణ పాలిటిక్స్లో మనం ఓవైపు బీజేపీ, బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ఈ మూడు పార్టీలకు సంబంధించిన బలాబలాలు వీటికి సంబంధించి చాలా సందర్భాల్లో మనం డిస్కస్ చేస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రధానంగా చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతూ వస్తున్నది ఏమిటంటే, బీఆర్ఎస్ పార్టీ అసలు ఊసులో లేదు, మాకు అంటే కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి మధ్యనే వచ్చే ఎన్నికలు పోటీ ప్రధానంగా సెంట్రలైజ్ అవుతుంది, అంటే కేంద్రీకృతమై ఉంటుంది. అంటే పోటీ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ కాంగ్రెస్ మధ్యలో ఉంటుందని రేవంత్ రెడ్డి చెప్తూ వస్తున్నారు. అట్లాగే బీజేపీ కూడా మాకు కాంగ్రెస్ మధ్యనే పోటీ, బీఆర్ఎస్ పార్టీ అసలు అడ్రస్ లేదని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఇంకా చెప్పుకో చెప్పుకోవాలనుకుంటే తాజాగా బీజేపీ నాయకులు చేస్తున్న కామెంట్స్ ఏంటంటే, మేము డైరెక్ట్గా అధికారంలోకి రాబోతున్నాము, మాకు ఇంకొక పార్టీతో పొత్తు అవసరం లేదనేది ఒక పాయింట్. సరే, ఈ విషయాలు ఏమైనప్పటికీ కూడా మనకిప్పుడు నేను ఈ వీడియోలో మొదట చెప్పినట్టుగానే ఆ పార్టీలో ఒక అనిశ్చితి, ఒక గందరగోళం, ఒక అయోమయం, లేకుంటే ఒక కన్ఫ్యూజన్, ఒక ఇతరత్ర అనేక అంశాల సుడిగుండంలో ఇవాళ ఆ పార్టీ అధినేత కేసీఆర్ చిక్కుకున్నట్టుగా కనబడుతోంది.
kavitha పైన యాక్షన్ తీసుకోలేరు, అట్లాగే యాక్షన్ తీసుకోకుండా ఉండలేరు. ఆమెను పార్టీ లోపల కొనసాగిస్తే కష్టం, ఆమెను బయటకు పంపిస్తే పార్టీకి నష్టం. సో ఈ రకమైన ఒక ఒక వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఎంత లేదన్నా కూడా ఆమె కేసీఆర్ కూతురుగా ఒక గుర్తింపు ఉంది, అట్లాగే పార్లమెంట్ సభ్యురాలిగా పనిచేసిన అనుభవం ఉంది, ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా పనిచేస్తున్నారు. ఆమెకంటూ ఒక ఫాలోయింగ్ అనండి, క్యాడర్ అనండి, ఇతరత్రా కూడా మరీ అంత తీసి పారేసే పరిస్థితిలో ఆమె లేనట్టుగా పార్టీ వర్గాలు కూడా భావిస్తున్నాయి. ఎంతో కొంత ప్రభావం అయితే గ్యారంటీగా ఉంటుంది. దానివల్ల ఆ ప్రభావం వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది. అంటే బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర నష్టాన్ని కూడా కలిగించే అవకాశం ఉంది. కనుక ఏం చేయాలి ఇప్పుడు? ఎందుకంటే వైపు ఆమె తెలంగాణ జాగృతి ఆఫీస్ ఇనాగ్రేషన్ టైంలో కూడా కేసీఆర్ను ఆకాశానికి ఎత్తారు. అట్లాగే కాళేశ్వరం కమిషన్ ఈ నెల ఐదవ తేదీన కేసీఆర్ను పిలిచింది, ఆయనను విచారణ జరపబోతుంది. ఆయన ఏమి వాంగ్మూలం ఇస్తారు అంటే ఆమె ఆయన కేసీఆర్ ఏం చెప్తారు ఏంటనేది పక్కన పెడితే, కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ను పిలిచినందుకు బీఆర్ఎస్ పార్టీ పరంగా ఎటువంటి ఆందోళన కార్యక్రమాలు, ఉద్యమాలకు సంబంధించిన జాడ లేదు. దానికి సంబంధించిన ఎటువంటి యాక్షన్ ప్లాన్ కూడా మనకు కనిపించట్లేదు. At the same time Kavitha June నాలుగున ఇందిరా పార్క్ దగ్గర కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ని పిలిచినందుకు వ్యతిరేకంగా ఒక మహాధర్నాకు kavitha గారు పిలుపునిచ్చారు. తెలంగాణ జాగృతి పిలుపునిచ్చింది. తెలంగాణ జాగృతి ఇటువంటి కార్యక్రమానికి పిలుపునివ్వడం అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి లాభ లాభం కలిగించేది, ఉపయోగ ఉపయోగపడేది. కానీ బీఆర్ఎస్ పార్టీ దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసే అవకాశం ఉంది ఏమిటనేది ఇప్పుడు కేటీఆర్ అమెరికా నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత కానీ ఈ సమస్యకు ఒక ముగింపు కనిపించే అవకాశం లేదు. Thank you very much.